అమ్మను షిరిడీకి తీసుకురావడానికి. ఆ తర్వాత తనకి పుట్టింట్లో సీమంతం జరుగుతుంది.
శుభం జరుగుతుంది.
అలాగే సాయి, నేను వెళ్ళొస్తాను. ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు కూడా చేయాలి.
ఆగు కపిల్, ఈ మధ్య దాసగణు మీ ఊర్లో కీర్తనలు పాడుతున్నాడు కదా.
ప్రణామాలు సాయి, వస్తాను.
భోజనం సిద్ధమా?
స్వాగతం.
ఏ బైరాగి, ఈ మాత్రం పెడితే నాకు అస్సలు సరిపోదు. దీనికంటే చాలా ఎక్కువ, చాలా ఎక్కువ భోజనం కావాలి నాకు. ఏంటి?
అవును వస్తాద్.
ముందు ప్రారంభించండి. ఇది ఖాళీ అయితే అదే పెద్ద విషయం.
నువ్వు మళ్ళీ మమ్మల్ని ఎగతాళి చేస్తున్నావా?
ఈ భోజనాన్ని మీరంతా ఒక ప్రత్యేక పద్ధతిలో తినాల్సుంటుంది. అప్పుడే నేను అంగీకరిస్తాను. నీకంటే బలవంతుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని.
ఎలా తినాలి చెప్పు.
ఈ భోజనాన్ని మీరు ముగ్గురు కూడా మీ చేతిని వంచకుండా తినాల్సుంటుంది. చేయగలరా?
తప్పకుండా చేస్తాను. ఇందులో అంత గొప్ప విషయం ఏముంది? ఏంటి?
ఆ వస్తాద్.
చేసి చూపించండి. మోచేతిని వంచకుండా.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? చేతిని వంచకుండా ఎవరైనా ఎలా తినగలరు? అప్పుడు ఈ భోజనం ఎలా ఖాళీ అవుతుంది?
అది చాలా సులభం కదా.
అయితే నువ్వు చేసి చూపించు.
అలాగే. చూశావా, ఇది సులభమే కాదు, అలాగే సాధ్యం కూడా. మీ ముగ్గురు అనుకుంటే మీ చేతులు వంచకుండా ఒకరికొకరు తినిపించుకుని ఉన్న ఆహారాన్ని ఖాళీ చేసుండొచ్చు. కానీ మీ మనసులో అసలు ఈ ఆలోచన రానేలేదు. ఎందుకంటే మీ మనసు అహంకారంతో నిండి ఉంది. ఎక్కడైతే అహంకారం ఉంటుందో అక్కడ మనిషి తన గురించి కాకుండా ఎదుటివాళ్ల గురించి ఆలోచించే అవకాశం ఉండదు. అందుకే నీ సేవకులకు ఆ భోజనాన్ని తినిపించి దాన్ని ఖాళీ చేయాలనే ఆలోచన రాలేదు.
కానీ విషయం ఒంట్లో ఉన్న శక్తిని చాటుకోవడం గురించి కదా. ఎందుకని నువ్వు ఇలా చిన్నపిల్లల పొడుపు కథల్లా ఏదేదో మాట్లాడుతున్నావు?
శరీరంలో అసలైన శక్తి మన మెదడులో ఉంటుంది. నీ చేతుల్లో చాలా బలం ఉంది. కానీ శారీరక బలం నీ బుర్రలో ఎంత అహంకారం నింపిందంటే అది నీ బుద్ధిని, నీ ఆలోచించి అర్థం చేసుకునే విధానాన్ని అంతం చేసింది. నీ కరుణ, నీ సంవేదన అన్నిటినీ దూరం చేసింది ఈ అహంకారం. అలాంటి సమయంలో శరీర బలానికి అసలు ఎలాంటి విలువ ఉండదు. బలవాన్, చెడ్డవాడు కావడం చాలా సులభం, మంచివాడివి కావడం చాలా కష్టం. ఎందుకంటే మంచితనం దాంతో పాటుగా బాధ్యతలను తీసుకునొస్తుంది. ఈ బలప్రయోగాన్ని నువ్వు నీ ఉనికిని స్థాపించుకోవడం కోసం కాకుండా ప్రజల మంచి కోసం ఉపయోగిస్తే అప్పుడు అందరి మర్యాద, అలాగే ప్రేమను నువ్వు సంపాదిస్తావు. ఆ తర్వాత నీకెవరి దగ్గర ఏదీ లాక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు.
ఎందుకంటే ఎదుటి వాళ్లను చూసుకునే వాళ్ళందర్నీ కూడా ఆ భగవంతుడే స్వయంగా చూసుకుంటాడు. ఎప్పుడైతే నువ్వు తినడం గురించి కాకుండా ఎదుటివాళ్లు తినడం గురించి ఆలోచిస్తావో, అప్పుడు నీ ఆకలి గురించి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆలోచిస్తాడు. ఆ తర్వాత అల్లా మాలిక్.
అయితే అహంకారం నుండి ముక్తి అదెలా లభిస్తుంది?
అహంకారం ఉండటం అంటే సత్యానికి విముఖుడిగా ఉండటం. ఇక సత్యం కేవలం ఇదే. ఈ విశాలమైన అనంతమైన ప్రపంచంలో మనం కేవలం ఒక నీటి బొట్టుతో సమానం. మనకంటే బలవంతులు, మనకంటే జ్ఞానులు, మనకంటే సమృద్ధివంతులు, మనకంటే ఆరోగ్యవంతులు, మనకంటే అందమైన వాళ్ళు ఎవరో ఒకరు తప్పకుండా ఉంటారు. అలాగే ఇవాళ మనలో ఎంత బలమైతే ఉందో అది కొంతకాలం తర్వాత ఖచ్చితంగా ఉండదు. కుండ అనిందంట కుమ్మరితో, నువ్వేంటి నన్ను మలిచేది? ఏదో ఒకరోజు తప్పక వస్తుంది, అప్పుడు నేను నిన్ను మలుస్తాను అని. ఈ శరీరం కూడా ఏదో ఒకరోజు మట్టిలో కలవాల్సిందే. ఇంకా ఈ అహంకారం దేనికోసం?